హాయ్ అందరికీ, ప్రైజ్ లార్డ్ అండి. Praise Lord, praise Lord. నిన్నటి దినాన అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం మరి ఉపవాస ప్రార్థన మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది మా పరిచారకుల టీం. మరి చిలకలూరుపేట తండ్రి సన్నిధి ప్రార్థనా తోటలో మేము ఉపవాస ప్రార్థన చేసుకోవడం జరిగింది. అక్కడ టీమ్స్గా వచ్చి ప్రార్థన చేసుకునే వాళ్ళకి ఇట్లా గుడిసెలాగా వేసి వేశారు. చూడండి ఎంత బాగుందో లోపల వాతావరణము. అయితే మేము ఉపవాస ప్రార్థన చేసుకుంటున్నామని మరి కొంత మరి ఆ సహోదరులకి తెలిసింది. మరి దూరం నుంచి వచ్చారు, దూర ప్రాంతం నుంచి. మరి షాలెం రాజు అన్నయ్యని కలవాలని వచ్చారు. మరి ఆయనేమో కొంచెం బిజీగా ఉండటం వల్ల కలవలేకపోయారు. మరి మేము ఉపవాస ప్రార్థన చేసుకుంటుంటే మరి వచ్చి ఇటు చివరన మరి బొమ్మల షర్ట్ వేసుకో ఉన్నాడు కదా ఆ తమ్ముడు, పంతొమ్మిది సంవత్సరాల వయసు, నూతనంగా బాప్తీసం తీసుకున్నాడంట. మరి ఆ తమ్ముడుని కొన్ని నెలలుగా దురాత్మలు పట్టి పీడిస్తూ ఉన్నాయంట. దురాత్మలు పట్టి పీడిస్తూ ఉంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా దగ్గరకు వచ్చి చెప్పారు, అయ్యా ఇట్లా ఉపవాస ప్రార్థన చేసుకుంటున్నారు కదా, మరి చిన్నోడు మరి కొన్ని నెలలుగా దురాత్మతో పీడించబడుతున్నారు, కొంచెం ప్రార్థనలో పెట్టండి అని చెప్తే సరే అని ఆ తమ్ముడిని మధ్యలో కూర్చోబెట్టి మేము ప్రార్థన చేయటం జరిగింది. మరి దేవుడు అద్భుతమైన కార్యం చేశాడని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మా దగ్గరికి వచ్చినప్పుడు, ప్రార్థన కోసం వచ్చినప్పుడు ఆ తమ్ముడు ప్రవర్తన కొంచెం డిఫరెంట్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. మాకు అర్థమైంది దురాత్మ ఆ తమ్ముళ్ళలో ఉంది అని. మరి ఎప్పుడైతే ప్రార్థన చేసామో అయిపోయింది. ఆ తమ్ముడు ప్రవర్తన ఇక ప్రవర్తన వచ్చేసి ఆ మాట తీరు కానీ నార్మల్గా వచ్చేసినాయి, మామూలుగానే మాట్లాడుతున్నాడు. అంటే మేము నమ్ముతున్నాం ఏంటంటే దేవుడు మా ప్రార్థన ఆలకించి అక్కడ కార్యం జరిగించాడు. అతనిలో ఉన్న దురాత్మను దేవుడు పారద్రోలాడు. మరి ప్రార్థన అయిపోయిన తర్వాత మరి మేము అందరం కూర్చొని వాక్యం ధ్యానించుకుంటూ మరి ఆ డిస్కషన్ చేసుకున్న వాక్యం గురించి దాదాపు ఒక ముప్పావు గంట సమయం మరి ఆ వాక్యం చదువుకున్న వాక్యం గురించి కొంచెం డిస్కషన్, లోతుగా డిస్కషన్ చేసుకున్నామంటే ఆ వాక్యం ఎక్కడ చెప్పబడింది, ఎందుకు చెప్పబడింది, ఎవరి కోసం చెప్పబడింది, ఏ సందర్భంలో చెప్పబడింది అనేది మేము కొంచెం డిస్కషన్ చేసుకున్నాం. ఆ డిస్ డిస్కషన్ చేసుకోవటం వల్ల కొంచెం మేము ఇంకా కొంచెం బలపడే బలపడ్డాము. మరి అలాగే మేమే కాదు, ఎవరైనా సరే విశ్వాసులు ఒక్కళ్ళు సింగిల్గా కూర్చొని వాక్యాన్ని ధ్యానించుకోవటం అది వేరు, ఒక గ్రూపుగా కూర్చొని మరి ఆ చదువుకున్న వాక్యం గురించి డిస్కషన్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అది ఎందుకంటే అలా చేయటం వల్ల మనం వాక్యంలో ఇంకా బలపడతాము. అనేకులు వచ్చి మనం వాక్యం గురించి మనల్ని ఏదైనా ప్రశ్న వేసినప్పుడు మనం ధీటుగా సమాధానం చెప్పగలుగుతాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా విశ్వాసులైన వారు ఎవరైనా సరే, పరిచారకులైనా సరే, గ్రూపుగా కూర్చొని వాక్యం డిస్కషన్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యం. ప్రతి ఒక్కళ్ళు అలా చేయండి, ప్రార్థించండి, వాక్యంను చదవండి, ఆ వాక్యం గురించి డిస్కషన్ చేసుకోండి. అప్పుడు మనం ఆత్మీయతలో కానీ వాక్యంలో కానీ చాలా బలపడతాం. ఓకే, మరి ఈ విషయాన్ని అందరికీ తెలియజేశాను. దయచేసి అందరు కూడా ఇదే పని చేయండి, మీరు బలపడతారు. ఓకే, అందరికి ప్రైజ్ లార్డ్.